అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
అంతే సార్.
ఇది ఈ రేటు.
మన హయాంలో 45,000 పోయినాయి సార్. ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి?
70,000 లక్ష రూపాయలు పోయింది.
70,000 లక్ష రూపాయలు
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళా సూట్ అని మళ్ళా
10కి 2.5.
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను.
సరే సార్.
అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది సిరికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 వరకు 12,000 కూడా 800 సార్, 600 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు,
సార్. మన డిమాండ్ ఏమి సార్?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఈ పొద్దు అదే పరిస్థితి.
మన ముందు 30,000 నడిచింది మన ముందు మన గవర్నమెంట్ లో.
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి.
25, 30 కాడికి పోయినాయి సార్.
25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
పోయినాయి అప్పుడు 3,000 4,000 సార్ అడగలే అవి కూడా.
కోసేవాడు లేడు, కటింగ్
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
చేసేవాళ్ళు. మినుము సార్, మినుము కూడా సార్.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు
సిపి హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల. ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు. బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల. ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు.
265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాక్.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
దందా నడిపించారు సార్.
వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే, రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
ఇదే పరిస్థితి ఉంటారు.
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
35 సార్. హైదరాబాద్ 35. హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
35 రూపాయలు, 30 పైన.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35.
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు 8 రూపాయలు.
అవును సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి కదా సార్. అట్లా.